శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు గా ఏలూరు శిరీష నాకు అమ్మవారంటే ఎంతో భక్తి హోదాలను దేవస్థానం బయటే వదిలివేయండి నేను కూడా ఎమ్మెల్యే అనే హోదాని వదిలిపెట్టి అమ్మవారి గుడిలోకి వస్తాను శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ నాయకులు కోటిమిరెడ్డి గిరిధర్ రెడ్డి ఇన్చార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు జనసేన నాయకులు పావుజేని చంద్రశేఖర్ రెడ్డి నూనె మల్లికార్జున్ యాదవ్ గునుకుల కిషోర్ సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలి దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకండి రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మెంబర్లుగా అవకాశం వస్తుంది సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా పనిచేయండి రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి భక్తుల పట్ల మర్యాదగా గౌరవంగా వ్యవహరించి చైర్మన్ ధర్మకర్తల మండలి సభ్యులు మంచి పేరు తెచ్చుకోవాలి రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి పది మందితో ట్రస్ట్ బోర్డు కమిటీని వేశాం ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులకు మెరుగైన సేవలను అందించండి ట్రస్ట్ బోర్డు సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచన అధికారులకు పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నాం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడండి రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి నాకు అమ్మవారు అంటే ఎంతో భక్తి నేను కూడా ఎమ్మెల్యే అనే హోదాని బయట వదిలేసి అమ్మవారి దేవస్థానంలోకి వస్తాను రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి ద్వారా అపాయింట్ చేశారు శ్రీమతి ఏలూరు శిరీష గారు దగ్గరా రమేష్ గారు ఏలూరు శిరీష గారు ప్రమాణ శేఖర్ మొట్టమొదటి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన పెద్దలకు ముందున్నటువంటి వ్యక్తులకు అందరికీ పేరు పేరున నమస్కారం ఈరోజు నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి కమిటీ సభ్యులందరికీ అదేవిధంగా దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన సోదరు శ్రీష గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ నూతనంగా ఏర్పడినటువంటి పాలక భక్తుల మనసు తోలుకునేలాగా పనిచేయాలని సామాన్య భక్తుడికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ ఆలోచనలు ఏ ఆకాంక్షలతో పెద్దల పెద్దలు శాసన సభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజలు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కలిసి ఎంతో నమ్మకంతో మిమ్మల్ని ఈ పాలక మండలికి నియమించారు వారందరి ఆలోచనలు అందరూ పనిచేయాలని చెప్పి దేవస్థాన అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు రాజ్యాంగ చేసిన అమ్మవారి దేవస్థానాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి గత పదకొండేళ్ళుగా అమ్మవారి దైతో మీ అందరి దాసనసభ్యుడిగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నా అష్టాదశ శక్తి పెట్టాల ఆ యొక్క ప్రతిమను ఇక్కడ పెట్టి ఏ విధంగా ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు చేసింది మీకు అందరూ కూడా తెలుసు అదేవిధంగా నరకాసుర కార్యక్రమం మీ అందరూ కూడా తెలుసు ఇంకా ఇంకా కూడా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చెందాలని చెప్పని అనేక ప్రయత్నాలు చేస్తున్నాం దేవాలయ శాఖ మంత్రి ఆనందా రెడ్డి గారు అన్ని రకాలు కూడా సహకరిస్తూ ఉన్నారు అంతేకాకుండా వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు కోటి రూపాయలతో బంగారు ధ్వజస్తమం ఒక పది రోజుల్లో పది రోజుల్లో పూర్తవుతుంది ఆ యొక్క రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అమ్మవారి భక్తుల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది కాకుండా గంటా రెడ్డి గారు ప్రముఖ కాంట్రాక్టర్ వారి సొంత నిధులతో నాలుగు కోట్ల రూపాయలతో వారి సొంత నిధులతో ఇక్కడ అన్నదాన సత్రం ఏదైతే ఉందో దాన్ని వారు కట్టిస్త మాటించారు కానీ మంచి ముహూర్తం లేక ఇంకా అతి త్వరలోనే అది భారం అవుతుంది ఆ వంటశాల నాలుగు కోట్ల రూపాయలు సొంత నిధులు అందించినటువంటి కూడా వారి కుటుంబానికి మనసుఫూర్తి ధన్యవాదాలు ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ ఏలూరు శిరీష మా ఇంటి ఆడపడుచు ఏదైతే మిగతా ట్రస్ట్ సభ్యులు మా ఇంటి ఆడపడుచులు లేదా మిగతా మా తమ్ముళ్ళు వారందరూ కూడా నేను చెప్పేది మీకు దేవుడు ఇచ్చే అవకాశం వేరే ఎరకాల పదవులైనా రాజకీయ నాయకులు చేతుల్లో ఉంటాయి కానీ దేవస్థానం చైర్మన్లు నెంబర్లు దేవుడు ఆశిస్తుంటేనే అది సాధ్యమవుతుంది లేకుంటే సాధ్యమైన పరిస్థితి కాదు మీకు ఒక చక్కటి అవకాశం ఈనాడు వచ్చింది ఈ రోజు నుంచి రెండు సంవత్సరాల పాటు ఆ పదవిలో మీరు కొనసాగుతారు రెండు సంవత్సరాల పాటు అంటే రెండు దసరా ఉత్సవాలు మీ చేతుల మీదుగా జరుగుతాయి ఇది రాజధాని వాదించినటువంటి ఆ యొక్క ఆశస్సులుగా భావించండి అంతేకాకుండా ఈ ఈరోజు నిజంగా చెప్పాలంటే ఏలూరు శిరీష్ గారిని ప్రత్యేక అభినందించాలా కారణం ఏంటంటే నాకు తెలిసి ఈ అమ్మవారి దేవస్థానం పెట్టిన తర్వాత వంశపారంపరా చేపలు తప్ప ప్రభుత్వ భరంగా కేవలం కసుప రంగం నుండి స్థానికమైన నేను సమన్వయం చేసుకునేదానికి నేను నా బైబిల్ చేపలు పెట్టుకున్నావాని ఈసారి అలా కాకుండా నేరుగా రాష్ట్ర దేవాలయ శాఖే కస్కో కంపెనీషన్ మీద ప్రమాణశక పూర్తయిన తర్వాత వారం చేతులు ఇనుకోమని చెప్పి నాకు తెలిసి వంశ పారంపరైన సమావారం లేకుండా అంత ముందు తీవ్ర సింగిల్ ట్రస్టీ ఈ ట్రస్టీలో చేపలగా వంశ బాధ కాకుండా ఎరువు శ్రీస్ కాబట్టి ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ అమలు చేస్తాను హోదాలుగా భావించి సాధారణ భక్తులకి లేదా ఎందుకంటే దేవస్థానాలు అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే భక్తులకి ఆ దేవస్థానంలో ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలా అదేవిధంగా దాతలకి గౌరవ మర్యాదలు ఉండాలా కాబట్టి ట్రస్ట్ బోర్డు సభ్యులు అనేది అమ్మవారి సేవకులుగా భావించి మీరు ఎక్కడ కూడా ఏదో చేయడం హోదా కమిటీ సభ్యుల హోదా హోదా లాగా దీంతో అటు అందరు ఉన్నారు భక్తులు అటు కూటమి ప్రభుత్వం కాబట్టి అటు తెలుగుదేశం పార్టీ బిజెపి జనసేన అందరూ ఉన్నారు అందరూ చక్కగా సమన్వయం చేసుకొని వీలైనంత బాగా భక్తులకి మెరుగైన సేవలు అందించి ఎప్పుడు అమ్మవారి దేవస్థానం ఫస్ట్ కోర్టు అంటే పలాంటి టైంలో ఉండింది ఆ విధంగా ఉండాలని పది కాలాల పాటు మీ పేరు పది మంది మీరు సేవ చేస్తారని చెప్పి ఎందుకంటే నుంచి అందరి గురించి నేను కానీ ఇద్దరు ట్రస్ట్ సభ్యులు కావచ్చు లేదా ఇద్దరు ఈ దేవస్థానం సిబ్బంది కావచ్చు వాళ్ళు భక్తుల పట్ల ఏదైతే కొంత అగౌరవంగా ప్రవర్తిస్తున్నారని అత్యుత్తాలతో వ్యవహరిస్తున్నారని అమ్మవారి దేవస్థానం కాకుండా తమ సామ్రాజ్యమే అయినట్టు పరిశుభ్రాలు దయచేసి అలాంటి వాటికి స్వస్తి పడకండి నా దగ్గర వాడికి స్థానం లేదు నిరంతరం జనాల్లో ఉంటే నిరంతరం ప్రజలకు పెళ్లి చేస్తే ప్రజలు నిర్భుత్వ ప్రోత్సహిస్తాం అలా కాకుండా దేవస్థానం ప్రశ్నోద్భవాలని అదేదో నేనే శాస్త్రం కొని భక్తులపట్ల పట్ల అమర్యాదగా ఆధ్యాత్మిక వాతావరణాన్ని దెబ్బతీసే రీతిలో ప్రవర్తించిన తక్షణం దేవాదాయ శాఖకి సిఫారసు చేసి ఆ తస్పోర్ మెంబర్ మరొకదైనా తొలగించడం జరుగుతుంది అది కూడా కళాఖండిగా చాలా స్పష్టంగా చెప్తుంది కాబట్టి ఆలోచన సాగించండి భక్తుల పట్ల గౌరవంతో ఉండండి ఆధ్యాత్మిక వాతావరణంతో ఉండండి తస్మాత్ సభ్యులు అంటే మీకు వాస్తవం చెప్పాలంటే నా దృష్టిలో తస్మాత్ సభ్యులు అంటే ఈ దేవస్థానం నీట్ గా ఉండేదానికి పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పనిచేసేదానికి కూడా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే అమ్మవారి సేవలు ఈ రోజు అనేక దేవస్థానంలో ఆ సేవలు చేస్తూ ఉంటాం కాబట్టి మంచి ధర్మకర్తలుగా పేరు తెచ్చుకోవాలని మంచి చేతులుగా పేరు తెచ్చుకోవాలని అటు ఏరు శ్రీష వారి తో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని కూడా పదే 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 వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఈ దేవస్థానానికి ఒక మంచి ఈవో ఉన్నాడు జనార్దన్ రెడ్డి గారు వారికి కూడా మీ అందరూ వారు చేస్తున్నటువంటి దేవస్థానం కోసం వాళ్ళు చేసిన కృషికి ఒకసారి తప్పటితో అందరూ అభివృద్ధి కోరుకుంటూ వాస్తవ చెప్పాలంటే అంత ముందు రోజుల్లో నేను నేను చెప్పి చేసుకున్నాను కానీ జనరల్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాకు బాధ లేకుండా మొత్తం జనరల్ రెడ్డి గారే లేదా మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి సహకారంతో నా తమ్ముడు కొన్నవాడి బిడ్డలు వీళ్ళని చూసుకుంటున్నాం చాలా సంతోషం జనరల్ రెడ్డి గారు మీ అందరం ముందు చెప్తున్నా గత రెండుసార్లు సార్లు చెప్పా మూడోసారి వన్ చెప్తున్నా మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది పూర్తి స్వేచ్ఛగా ఎక్కడా కూడా మీరు ఎవర్నీ కూడా భయపడాల్సిన అవసరం లేదు స్వేచ్ఛగా మీరు పనులు చేయండి అన్ని రకాలుగా కూడా మేము కోరుకునేది ఒకటే దేవస్థానంలో భక్తులకి భక్తుల పట్ల ప్రతి ఒక్కరూ దేవస్థానం సిబ్బంది అయినా ధర్మకర్తలైనా ఎవరైనా సరే గౌరవం చేయాలు ఉన్నారా అదేవిధంగా దాతలు వచ్చినప్పుడు ఆ దాతల్ని గౌరవంగా సాధారణంగా ఆ కుటుంబాల్ని వారికి వచ్చినామని ఆహ్వానించాలి ఈ రెండు విషయంలో మాత్రం ఉండదు కాబట్టి గ్రాంట్ రెడీగా అభివృద్ధి చాలా చప్పట కొడతా ఉంది అయ్యా మీరు కూడా చెప్తామా మీరు ఏమైనా పొరపాటు చేసినా కూడా నిర్దాక్షిణ్యంగా ఇక్కడి నుంచి అంటే తొలగించకూడదు అంటే మీరు ఉద్యోగస్తుంది కాబట్టి బదిలీ చేయకూడదు బదిలీలు చేయకూడదు అట్లే జరగదు నేను కోరికలు ఒకటే గౌరవ మర్యాదలు భక్తుల పట్ల గౌరవం వ్యవహరించండి ఆలయ ఆధ్యాత్మిక వాతావరణం కాపాడండి కాపాడాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉంది తద్వారా మనందరి కష్టంతో అటు మీ యువ గారికి చైర్మన్ గారికి ట్రస్ట్ హౌస్ సభ్యులకి ఎమ్మెల్యే గారు నాకు ముఖ్యమంత్రి బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి గౌరవం ఉంటుంది ఆ దిశగా ముందుకు సాగాలని ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరోసారి ట్రస్ట్ హౌస్ చైర్మన్ ఏలూరు శ్రీష్ గారిని ఆ విధంగా ఆ యొక్క సభ్యులు సభాధ్యక్షులు ఎల్లరు గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి మా సోదరులు కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారికి అదేవిధంగా ఇక్కడ చేసిన ముఖ్య అతిథి మన ఇన్ఛార్జ్ మేనేజర్ రెడ్డి రూప్ కుమార్ యాదవ్ గారికి అదేవిధంగా మా సోదరులు రేధరెడ్డి గారికి ఇక్కడ నూతనంగా ఏర్పాటు చేయబడిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేవస్థానం నందు మన రూరల్ ఎమ్మెల్యే గారు ఎప్పుడో కూడా ఒక కృషితో ఈ దేవాలయాన్ని అభివృద్ధిలో చాలా అమ్ముతున్నాడు ఈ అమ్మవారి

నెల్లూరులో ఈ దేవస్థానం ఒక తలమాని ప్రతి ఒక్కరు ఈ భక్తులు ఈ దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి పుపాల డాక్టర్ నిండుగా పొందుకున్నారు అలాంటి దేవస్థానంలో బోర్డు మెంబర్లుగా ఎన్నికైనటువంటి మెంబర్లకు అదేవిధంగా శిక్షగా ఎన్నికైన దానికి ఆమెకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఈ దేవస్థానంలో భోజనందరూ కూడా ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ముఖ్యంగా ధర్మ రక్షిత రక్షణ ఆ ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనం కాపాడుతుంది ఈ జిల్లా ప్రజలకు అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం అదేవిధంగా జనసేన నాయకులు మల్లికార్జున యాదవ్ గారు గురుకూరు కిషోర్ గారు పవన్జీని చంద్రశేఖర్ రెడ్డి గారు సుందరబాటు గారు మోహరాజ్ సురేష్ గారు రాజారెడ్డి గారు ఇందుకూర్ సినిమా మాజీ మేయర్ మనమో వానుశ్రీ గారు ఏలూరి శ్రీరీష్ఠ గారు మందరగడ్ నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి రాజేశ్వరి అమ్మవారి దేవస్థాన సభ్యులుగా ఎన్నుకోవడ ప్రతి ఒక్కరికి కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి కోసం వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వాళ్ళకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా साई <laughs> नमस्कारे

వారి దేవస్థానము ధర్మకర్తగా ధర్మకర్తగా నియమించిన కారణము కారణమున నేను నేను నా శక్తి సామర్థ్యములు నా శక్తి సామర్థ్యములు వినియోగించి వినియోగించి విశ్వాసపూర్వకముగా విశ్వాసపూర్వకముగా విశక్షణ జ్ఞానముతో విశక్షణ జ్ఞానముతో వాత్సల్యమును వాత్సల్యమును పాటింపక పాటింపక గురుదేశ గురుదేశ దేవాలయ

ఆంధ్రప్రదేశ్ మరియు దేవాలయ ధర్మాద శాఖ చట్టము ప్రకారము నియమములను అనుసరించి ప్రవర్తించడం చూపించలే నాకు తెలిసిన లేక తెలియపడిన రహస్యము విషయం ఏదేది కానీ తొలుపుగా రహస్యముగా ఉంచుడని ఇందుగా దైవ సాక్షిగా మన సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను जर्जरो नापेच। गोड़ों सिते जमनापुखार। जाओ लूर।

బాపూరు రాధాకుమారి గారు నాటకరాణి చిన్నపీజయ గారు కల్లూరు వేరాఘవేంద్ర గారు ప్రధానార్చకులు సురవార్తుల రఘురామూర్తి గారు